ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
సో manchu vishnu తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా చెప్పాలంటే ప్రశంసనీయమని చెప్పుకోవాలి. ఇంతకు ముందు కూడా చాలామంది మా అధ్యక్షులు అయిన వాళ్ళు ఉన్నారు, కానీ నాకు ఫేవరెట్ అంటే కొంచెం పర్వాలేదు బాగా నిలబెట్టాడు అంటే మురళీమోహన్ గారు. ఆయన ఉన్నప్పుడల్లా ఏకగ్రీవ ఎన్నికలే ఉండేవి. అండ్ పెద్ద అసలు ఏ సమస్యలు ఉండేవి కాదు, ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళకే తెలిసేవి. ఆ తర్వాత మళ్ళీ ఏకగ్రీవంగా ఎన్నికైంది మంచు విష్ణువే చెప్పాలి అంటే మొన్న ఎలక్షన్లో. ఎందుకు నమ్మారో ఏంటో మరి, ఆయన నమ్మకం వాళ్ళు నమ్మారు, ఈయన నిలబెట్టుకోవాలని ఈయన కూడా తాపత్రయపడుతున్నారు. ఈలోపు వచ్చిన సంఘటనలు బోల్డ్ ఉన్నాయి. ప్రతిదాని గురించి ఈయన మాట్లాడుతూనే ఉన్నాడు, ప్రతి ఏది ఏమైనా వాయిస్ ఇస్తున్నాడు. మొన్న కూడా ఆర్టిస్టులందరి గురించి యూట్యూబర్లు విచ్చలవిడిగా చేస్తే తను గట్టిగా స్టాండ్ తీసుకున్నాడు. ఇప్పుడు ఎవడు చేస్తున్నాడు ట్రోల్స్? No trolls. అసలు చూసావా ఎంత ధైర్యమైన స్టెప్ అంటే ఇది. ట్రోల్స్ చేసే వాళ్ళందరినీ పోక్ చేశాడు, వాళ్ళందరూ ఈయన మీద విరుచుకుపడ్డారు. ఈయన భరించాడు, భరించి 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 వాళ్ళందరినీ సంతమనిచాడు. అంటే అందరినీ ట్రోల్ చేసే వాళ్ళని ఈయన వైపు తిప్పుకున్నాడు. నెంబర్ 1, వీళ్ళతో గట్టిగా కొట్లాడాడు, అణిగి తొక్కాడు. గ్రేటేగా. ఇంకో యాంగిల్లో చూడు, లేకపోతే వీళ్ళందరి మీద ట్రోల్స్ చేసేవాళ్ళు కదా, వీళ్ళు ఆ ట్రోల్స్ అన్ని టార్గెట్ manchu vishnu అని వీళ్ళు వచ్చారు ఎగబడి ఎగబడి ఎగబడి. ఎంతసేపు ఎగురుతారా బాబు, మీకంటే ఒక ఫ్యూచర్ ఉంది, జాగ్రత్త అని తెలిసి అవును కదా ఎందుకు అనవసరంగా అని చెప్పేసి వాళ్ళు నేర్చుకున్నారు. ఇలా ఏవి చెయ్యాలి ఏవి చెయ్యొద్దనేవి నేర్చుకున్నారు, సక్సెస్ అయ్యాడు. నెక్స్ట్ అలాగే ఇప్పుడు కూడా ఈ హేమ కమిటీ ఏదైతే ఉందో, జస్టిస్ హేమ కమిటీని చూసి మనకు సమత మన స్పందించింది, లింగ వివక్ష ఉండకూడదు పని చేసే చోట, ఆడది మగాడు అని. ఇప్పుడు కెమెరామెన్ ఇట్లా తీస్తుంటే మనం ఇట్లా ఇట్లా చూసుకుంటాం, అదే ఒక ఆడ కెమెరామెన్ చూస్తుంటే నడుము ఎలా ఉంది బొడ్డు ఎలా ఉందని వంగి చూసే వాళ్ళు ఉన్నారు ఇవాళ రేపు. ఇలా చూడకూడదు, లింగ వివక్ష ఉండకూడదు. యాంకర్తో మనం మాట్లాడుతుంటే పర్వాలేదని మాట్లాడతారు, లేడీ యాంకర్ ఉంటేనేమో అవి ఎలా ఉంది ఎలా తయారైందని చూస్తున్నారు. లింగ వివక్ష ఉండకూడదు. అండ్ నెక్స్ట్ అబ్బాయి ఆడిషన్ కోసం వస్తే ఓకే అమ్మ చెప్తాలే అంటున్నారు, అమ్మాయి ఆడిషన్ కోసం వస్తే మరి మాకేమైనా అంటున్నారు. ఇవన్నీ ఉండకూడదు. ఆ ఇండస్ట్రీలో జరిగింది, వాళ్ళు అందరూ కలిసి ఒక స్టెప్ తీసుకున్నారు. సో ఇప్పుడు అక్కడ భయపడి అందరు రాజీనామాలు చేసే పరిస్థితికి వచ్చింది. అట్లాగే మన తెలుగు ఇండస్ట్రీ కూడా ఒకటిగా నిలిచిపోవాలి, అట్లీస్ట్ తనున్నంత కాలమైనా సరే ఒక మంచి మంచి యాక్షన్స్ తీసుకోవాలని అనుకున్నాడు. ఇప్పుడు తను రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి గారికి అందరికీ కలిపి ఒక విన్నపాన్ని అయితే ఇచ్చాడు, మాకు కూడా మహిళలకు రక్షణ కల్పించేలాగా ఒక కమిటీని వేయండి అని. నిజంగా రేవంత్ రెడ్డి గారు స్పందించి ఒక కమిటీని అని వేస్తే ఈ సక్సెస్ కూడా మంచు విష్ణుదే అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ తరాలు తరాలు మాట్లాడుకుంటాయి. ఉందంటారా లేదంటారా అంటే సినిమాలో ఉంది లేదని నా నోటితో చెప్పీకు, అన్ని చోట ఉంది.
కానీ 1000 మంది ఆర్టిస్టులు ఉన్న సినిమా మీద పడతారమ్మా, కోటి మంది జనాభాలు ఉన్న సాఫ్ట్వేర్ల మీద వేరే రంగాలపైన పడరే. మాలో ఎంతమంది ఉన్నారు? మా అయితే 1000 మంది ఉన్నారు, అంతేనా? ఆర్టిస్టులు అందరు కలిపి ఎంతమంది ఉంటారు? కొంతమంది. ఇలా ఒక సినిమా వాళ్ళు ఉంటే చాలు. ఇప్పుడు నేను ఇప్పటికి మళ్ళీ డ్రగ్స్ విషయానికి వస్తాయి. ఇట్లా చేస్తే నిన్న బెంగళూరులో 108, లేదు లేదు బెంగళూరు గురించి మాట్లాడుతున్నా, మళ్ళీ అక్కడికే వెళ్దాం. 108 మంది 109 మంది దొరికితే హేమ ఒకదాని పేరు ఎందుకు వచ్చిందో సినిమా వాళ్ళదన్నా? మిగతా వాళ్ళందరికీ పాస్పోర్ట్లు దొరికినా వదిలేశారా? కార్డ్ నెంబర్లు దొరికినా వదిలేశారు, పేర్లు తెలిసినా వదిలేశారా? ఒక్కడి పేరైనా చెప్పారు ఈ రోజు వరకు? మరి ప్రతిదానికి ఇంత కాస్టింగ్ కౌచ్ అంటే cinema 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 cinema, ఇగో సినిమా వాళ్ళే అన్నట్టు. ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఉంటాము అని అంటే అపార్ట్మెంట్ దగ్గరికి వస్తే ఏం చేస్తున్నామంటే సాఫ్ట్వేర్ సర్లే పైన వెళ్ళి తగలడండి, నువ్వు నీకేమవుతావో తెలియదు, నువ్వు వాడికి ఏమవుతావో నేను అడగను కూడా అడగను. అదే అమ్మాయి అబ్బాయి వచ్చారు ఏం చేస్తారంటే మేము సినిమానా ఏంటది, దేనికి సినిమా వాళ్ళే పాపాలు చేస్తారా? ప్రొజెక్ట్ చేస్తున్నారు అలాగా చండాలంగా. ఊ అంటే సినిమా అంటారు, ఆ అంటే సినిమా అంటారు. బయట జరిగే రాచకార్యాలు బోల్డ్ అవన్నీ రావు తెలుసా. ఎక్కడ ఏ మూలకు ఒక వాడు పొరపాటున 10 ఏళ్ల క్రితం ఒక సినిమాలో జస్ట్ ఒక చిన్న పాత్ర వేసినా చాలు, వాడు ఒక నేరం చేశాడంటే ఇక అంత పెద్ద నేరం ఇంకా ప్రపంచంలో ఎవడు చేయనట్టు చెప్తాడు. అట్లా ఉంటుంది పరిస్థితి. ప్రతిదానికి సినిమాని టార్గెట్ చేయొద్దు. బయట బోల్డ్ జరుగుతున్నాయి. సినిమా ఏం చేస్తుందంటే బయట జరిగేవే చూపిస్తుంది, ఓకేనా? నెక్స్ట్ కొంచెం క్రియేటివిటీ కూడా అదుతుంది. ఆ క్రియేటివిటీని చూసి బయట వాళ్ళు నేర్చుకోమని కదా దాని అర్థం. మళ్ళీ ఇంకొకటి, ఎప్పుడు సమాజంపై సినిమా ప్రభావం ఉండదు 100%. సమాజం చెడాలంటే బోల్డ్ అని ఉన్నాయి, అర్థమైందా? సినిమా ఒకటే లేదు, వాడి అరచేతుల్లోనే ఉంది. వాడు చెడిపోవడానికి అన్ని రకాల టిప్స్ అండ్ టాప్స్, అర్థమైందా? సో సినిమాని ఎప్పుడూ టార్గెట్ చేయొద్దు. అండ్ కాస్టింగ్ కౌచ్ అనేది ప్రతి చోట ఉంటుంది, అలాగే సినిమాలో కూడా ఉంటే ఉంటుంది. సినిమా వాళ్ళే బయటపడతారమ్మా. ఇప్పుడు నీకు ఇంకోటి చెప్పనా, స్పా మసాజ్ ముసుగులో వ్యభిచారం, 12 మంది నిలబెడతారు అమ్మాయిల్ని నల్ల మాస్కులు వేసి, అందులో ఒక్క జూనియర్ ఆర్టిస్ట్ దొరకని అట్లా అంతే. సినిమా వాళ్ళనే టార్గెట్ చేస్తారు, సినిమా వాళ్ళే చేయరు. సినిమా వాళ్ళనే టార్గెట్ చేస్తారు, సినిమా వాళ్ళే టార్గెట్ చేయబడుతున్నారు, అంతే. సమాజంలో అన్ని రకాల ఘనకార్యాలు చేసే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, కానీ సమాజానికి టార్గెట్ సినిమా ఒకటే అయిపోయింది. ఇది పరిస్థితి.